దయచేసి మీరు ఫోమ్ బెడ్ అని చెప్తే మాత్రం అది ఏం ఫోమ్ అని అడగండి. అడగకుండా కొనుక్కుంటే మాత్రం చాలా ఇబ్బంది పడిపోతారు. మీరు షాప్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇది ఏ ఫోమ్ అడిగితే మీరు ఏ ఫోమ్ చెప్పినా అది ఇదే ఫోమ్ అని చెప్తారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర పది పదిహేను రకాల ఇలాగ ఫోమ్స్ ఉంటాయి, బెడ్స్ ఉంటాయి. చూడండి గైస్, ఈరోజు రాత్రి వచ్చింది ఇది తొమ్మిది తొమ్మిదిన్నరకి మన దగ్గరికి. చూసారు, బయట తీసుకున్నారంట, ఫోమ్ బెడ్ అని చెప్పి అమ్మారంట. జస్ట్ వన్ ఇయర్ అవుతుందండి జస్ట్ వాడి. వన్ ఇయర్కి చూడండి మొత్తం అంతా దిగిపోయింది. ఇదిగోండి ఇలా మొత్తం దిగిపోయింది అనమాట. ఎందుకంటే కాయిర్ పెట్టారు, కాయిర్ మొత్తం మొత్తం గుంటల కింద పడిపోయింది. వన్ ఇంచ్ కాయిర్ మళ్ళీ ఇది అయిపోయింది. ఇంకోండి వైట్ షీట్, ఈ యూపీ షీట్ అంటారు, ఈ షీట్ పెట్టేశారు. తర్వాత మళ్ళీ వన్ ఇంచ్ కాయిర్ వేశారు, ఇది కూడా దిగిపోయింది. లాస్ట్లో two inch sponge two inch foam పెట్టారు. మొత్తానికి ఇలా చేశారన్నమాట. అయితే నా కొన్ని సంవత్సరానికి ఒళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయంట, బాడీ పెయిన్స్ బ్యాక్ పెయిన్స్ ఎక్కువ వచ్చేస్తున్నాయంట. ఎక్కడ పడితే అక్కడ దిగిపోయింది ఇది. మళ్ళీ బెడ్ వచ్చేసి పదివేలు కొన్నారంట ఇది. పాపం సంవత్సరం అయిందంట. సంవత్సరానికి పాపం ఆయన చాలా ఇబ్బంది పడుతున్నాడు. మొత్తం ఎక్కడ పడితే అక్కడ దిగిపోయిందండి పాపం. ఇంకా ఒళ్ళు నొప్పులు, బాడీ పెయిన్స్ కానీ నడుము నొప్పి కానీ ఇంకా ఎక్కువ అయిపోయిందంట. ఇంకా వాటిని పక్కన పెట్టేశారు, రాత్రి తెచ్చారు ఇది. అయితే ఇప్పుడు ఇది మనం చేస్తున్నాం అన్నమాట. అంటే ఇది రిపేర్ చేయడం కాదు, ఎందుకంటే ఆల్రెడీ కాయిరు కాయిర్తో ఏదన్నా మనం బెడ్ కొనుక్కున్నామంటే ఈ రోజుల్లో ఒక సంవత్సరం వరకే మహా అయితే, ఇంక దాని తర్వాత దాని లైఫ్ వాడితే వాడుకోవాలి, లేదంటే పక్కన పాడేసుకోవడం, రిపేర్ చేయడం కూడా అవ్వదు. ఇక్కడ చూసారా, దీనికంటే మామూలు కాయిర్ ఇంకోటి ఉంటుంది, అది ఫిఫ్టీ డెన్సిటీ కాయిర్, అది ఇంకా దారుణంగా ఉంటుంది. ఇది మామూలుగా దిగిపోయింది మొత్తానికి. ఇంక ఇప్పుడు ఏం చేసేది పనే లేదు ఇది. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ కాయిర్లు ఈ రెండు తీసేసి కస్టమర్కి ఈ ఫోము టూ ఇంచ్ ఫోమ్ ఉంది, ఇది యూపీ షీట్ ఒకటి ఉంది, ఈ రెండు కలిపి పరుపు కింద చేసి ఇచ్చేస్తాను. కింద మామూలుగా యూస్ చేసేసుకోండి, వేస్ట్ అయిపోద్ది ఒకవేళ బయట పాడేసినప్పుడు అని చెప్పి అని చెప్పేసి అన్నాను. దీన్ని మాత్రం మనం ఇప్పుడు రీబాండెడ్ ఫోమ్ చేస్తున్నాం మళ్ళీ ఇప్పుడు. ఇంకోటి ఈ four inch rebonded plus two inch soft foam వస్తుంది. నేను మీకు ఎప్పుడు చెప్తుంటాను కదా, ఇదైతే బాడీ పెయిన్స్ కానీ బ్యాక్ పెయిన్స్ కానీ బాగా యూజ్ అవుతుంది. బోత్ సైడ్స్ యూజ్ చేసుకోవచ్చు. ఇటుపక్క ఉంది చూడండి, మళ్ళీ ఇటుపక్క యూజ్ చేసుకోవచ్చు. ఇంకా మనకి హాట్ కావాలంటే మనకి సపోర్ట్ అనేది. సో ఈరోజు ఇది చేద్దాం మనం. ఇది ఎలా ఉంది, దీన్ని కూడా రిమూవ్ చేసిన తర్వాత ఎలా ఉందో చూద్దాం. క్లాత్ కూడా మొత్తం మార్చేద్దాం ఇదంతా, ఓకేనా? స్టార్ట్ చేద్దాం అయితే. దయచేసి ఎవరు కాయిల్ సైడ్కి ఒకవేళ పరుపు కావాలనుకుంటే కాయిల్ దగ్గరికి మాత్రం వెళ్ళకండి ఎవరుని, ఎందుకంటే ఒక వన్ ఇయర్ వరకే పనిచేస్తుంది ఎంత మంచి కాయిల్ అయినా సరే. ఒకవేళ మంచిగా కాయిల్ తయారు చేద్దామన్నా సరే ఏమవుతుందంటే ఈ ఫోమ్ ఇవి ఉన్నాయి కదా, ఇవి ఈ మెటీరియల్ సైజ్ అయిపోతుంది, ఈ మెటీరియల్ కాస్ట్ అయిపోతుంది అనమాట. సో ఫోమ్ దగ్గరికి వెళ్ళిపోతుంది కదా, ఫోమ్ బెడ్స్ అందరూ అని చెప్పి ఇంకా కాయిల్ దగ్గర రావట్లేదు. ఆ కాయిల్ని మంచిగా చేద్దామన్నా ఆ రేట్ అయిపోతుంది. అప్పట్లో ఇప్పుడు అవ్వట్లేదండి, పైగా ప్రైస్ కూడా తగ్గించి చేయాలంటే కష్టమైపోతుంది. సరేనా? కాయిల్ అయితే నన్ను అడిగితే అవాయిడ్ చేయడం మంచిది. కాయిల్ కానీ స్ప్రింగ్స్ కానీ అవాయిడ్ చేయడం అనేది చాలా మంచిది. కాయిల్ అయితే వన్ ఇయరే, స్ప్రింగ్స్ మీకు టెన్ ఇయర్స్ వారంటీ తీసుకుని ఏమవుతుందంటే హెవీ యూజింగ్ కానీ పనికిరాదు. ఎందుకంటే మనం మాక్సిమం మిడిల్ క్లాస్లో అందరూ ఉంటాం మనం అందరం. సో ఏంటంటే ఒకసారి తీసుకుంటారు, తీసుకున్న తర్వాత అటువైపు ఇటువైపు ఎక్కువ కూర్చుంటారు. కూర్చున్నప్పుడు ఏమవుతుందంటే ఈ సైడ్ వచ్చేది ఏంటంటే ఇలా దిగిపోతుంది, ఇలా దిగిపోతే అటుపక్క ఇటువైపు. రెండోది ఇంకా పిల్లలు ఆడుకున్నా అక్కడ ఆడుకోవడానికైనా చదువుకోవడానికైనా మాట్లాడుకోవడానికైనా ఫోన్ మాట్లాడుకోవడానికైనా వర్క్ చేసుకోవడానికి అన్నింటికి మంచం యూజ్ చేస్తాం. సో ఏంటంటే అవి హెవీ హెవీ యూజింగ్కి పనికిరాదు మనం ఎంత మంచి పెట్టుకునుకున్నా. నాకు తెలిసి వాటికైతే ఫోమ్ బెడ్స్ యూజ్ చేసుకోవడం చాలా మంచిది. ఫోమ్స్లో కూడా ఫోమ్స్లో కూడా ఇంకో rebound, super soft, latex, memory foam అట్లాంటివి ఓకే ట్రై చేయొచ్చు. అంతేగాని మిగతావి ఈ రోజుల్లో అయితే వేస్ట్. ఎందుకంటే మంచమైన పరుపు అయినా ఒక్కొక్కసారి కొనుక్కుంటాం, ఒక పది సంవత్సరాలు మళ్ళీ తిరిగి చూడడం వాటిని. సో తీసుకున్నప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా చూసి తీసుకోవడం అనేది కొంచెం చూడాలి మనం. ఓకేనా?